చెప్పండి.
బైబిల్ దైవ గ్రంథం అనే మనం ఇటు పక్క నుంచి మేము నిలబడుతున్నాం. ఇందులో ఇంకా తప్పు దొరికిన తర్వాత ఇంకా చర్చ కొనసాగించడం వేస్ట్. కాబట్టి ఒక్క తప్పు కూడా లేనిది దైవ గ్రంథం, ఆ ఒక్క తప్పు కూడా బైబిల్లో లేదు అని నిరూపించడానికి నేను కూర్చోను. ఇక్కడ నేను నిలబడింది ఆ స్టాండ్, మా స్టాండే అది. ఒక్క తప్పు కూడా అందులో దాని మీద ఇప్పుడు తప్పు అని నిరూపించ, తప్పు అని తెలియదు అనుకోండి, అసలు దైవ గ్రంథం కాదు, దాన్ని తీసి పక్కన పెట్టి తోసేయడం, పక్క పక్క తోసేయడమే.
100% నాకు, ఎందుకంటే మీ హానెస్టీ దగ్గర నేను ఎక్కడ 1% కూడా గుంజులాడతలు అసలు.
అలా వీలు లేని ఏకైక గ్రంథం బైబిల్ అని ఇప్పుడు మా స్టాండ్, brm stand ఉందన్నమాట. అలా ఉంటున్నప్పుడు ఇప్పుడు తప్పులు ఒప్పులు తేలినప్పుడు ఎలాగనే దాని మీద ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. అలా దొరలదు అని మా పక్షం నుంచి మేము చెప్తున్నాం అనమాట.
ఓకే,
ఒకటి
ఓకేనా?
సంతోషం. ఒప్పు అయితే ఒప్పుగా వారు స్వీకరిస్తారు, తప్పైతే తప్పుగా మీరు స్వీకరించారు. ఇద్దరు కూడా ముందుకు నడవాలి, అదే కంప్లీషన్.
అంతే. ఇంకా
ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మెయిన్
లేదు నాగకృష్ణ గారు, ఎందుకంటే
ఇప్పుడు ఒకటి ఉంది ఇక్కడ
దీని మీదనే డిస్కషన్
చాలా
తేలవలసిన ఒకటి ఉంది,
జరుగుతూ ఉంది.
వైటల్ ఏరియా కనుక అంత దాటిపోవద్దు మనం.
ఒకటి తేలవలసినది ఏంటంటే, ఒకవేళ తప్పు అని, ఎందుకంటే ఇప్పుడు 10, 15 ఒప్పు అనేవి వచ్చేసింది, ఈలోపు ఒకటి ఏదైనా వచ్చింది అనిర్ధారితంగా ఒకటి మిగిలిపోయింది అనుకోండి, దాన్ని అనిర్ధారితంగా మిగిలి పక్కన పెట్టేసాం సార్. కానీ ఒకటి ఏదైనా తప్పు అనిపించింది అనుకోండి, ఒకటో రెండో అనిపించాయి అనుకోండి, ఇప్పుడు నేను రైట్ ఏది నాకు తెలుసు నేను చెప్తుంటాను. ఒకవేళ జడ్జి గారు లేకపోతే ఏదో మొత్తానికి అనేసారు అనుకోండి, దాని విషయం ఏంటి అన్నది మీరు జడ్జిలు మీరు చెప్పండి, ఏంటో ఎలా చేద్దామంటారు
మీరు చెప్పండి సార్. ఇప్పుడు
నేను అనేది అదే. ఇప్పుడు జనరల్ సూత్రం ఏమిటంటే, ఆయన చెప్పినటువంటి దాని దగ్గర కూర్చున్నాం, బైబుల్ దైవ గ్రంథమా కాదా, లేకపోతే బైబుల్ సత్యవేదమా గ్రంథమా కాదా అనేది మా మధ్య చర్చ. అసలు బైబుల్ దైవ గ్రంథము, దానిలో దోషాలు లేవు అనేటువంటిది ఆయన రైజ్ చేశారు. మా వివాదం అదే. తర్వాత ఈ ప్రశ్నల దగ్గర నుంచి విచారణ మొదలెడదాం అనుకున్నాం. ఇప్పుడు ఆయన రైజ్ చేశారు. ఇప్పుడు తీర్పులను అనుసరించి మీరు స్వీకరించడం అంటే ఏంటి, దాని యొక్క క్లారిటీ ఇవ్వండి అని, ఇదేనా మీ ప్రశ్న? దీనికి వీరు ఒకటి చెప్పారు, తప్పని తేలితే ఆయన దాన్ని విడిచిపెట్టేయాలి, ఒప్పని తేలితే దాన్ని నేను తీసుకొని ప్రచారం కూడా చేయాలి. ఇది మేము ఆల్రెడీ రికార్డులో కూడా మేము మాట్లాడుకున్నాం. ఏ సిద్ధాంతకారుడు అది ఒప్పని రుజువు చేసినా ఆ పక్షాన్ని స్వీకరించి చనిపోయే వరకు ప్రచారం చేస్తాను నేను. నాకున్న శక్తియుక్తులన్నీ కూడా దాంట్లో ఖర్చు పెడతాను. ఇది నా స్టేట్మెంట్ అని ఆల్రెడీ రికార్డ్ చేశాం. బైబుల్ దైవ గ్రంథం కాదని కనుక తేలినట్లయితే మీరు దాని నుంచి విడిచి యువతలకు రావాలి. ఎక్కడికి వస్తారో నేను చెప్పను, ముందర అది అక్కడ దోషం ఉందని తెలిసినా దాని నుంచి బయటకు వచ్చేయండి. తర్వాత ఏం చేస్తారు మీరు ఎత్తుక్కోండి.
మీ ఇష్టం,
నేను కూడా నా కళ్ళు రాండి అని కూడా చెప్పట్లా నిజంగా.
మాట్లాడు.
చెప్పండి చెప్పండి
వారు ఏదైతే చెప్పారో బైబిల్ సత్యమని నిరూపించలేనప్పుడు బైబిల్ విడిచిపెట్టి ఆ తర్వాత దేంట్లోకైనా వెళ్ళటానికి, లేదా ఈ సత్యాన్ని నిరూపించారు కదా దాంట్లోకి వెళ్ళటానికి మేము కూడా సంసిద్ధంగా ఉన్నాం.
ఆ స్టేట్మెంట్ రాసుకున్నామప్ప, ఆ స్టేట్మెంట్ ఫైనల్ స్టేట్మెంట్ అనేది మనం అది రాసుకోండి.
అందులో రాసుకున్నాం. ఎందుకంటే ఇచ్చిన మీకు 10 మందిలో మాట ఇచ్చాం సోషల్ మీడియాలో, కాబట్టి దీని నుంచి ఒక ఇంచు కూడా పక్కకు రాకుండా నిలబడతామని మేము కూడా అదే మాట మరొకసారి దృఢపరుస్తున్నాం మా పక్షం నుంచి కూడా.
ఓకే,
సార్ చెప్పండి సార్.
మీ ఇద్దరి స్టాండ్స్ యొక్క కంటిన్యూషన్ ఏంటంటే, పూర్తిగా తప్పని పూర్తిగా ఒప్పని తేలకుండా కొన్ని పాయింట్లు తప్పు కొన్ని పాయింట్లు ఒప్పని తేలితే దానికి కూడా ఒక ఆన్సర్ అనుకున్నాం.
ప్రభాత్
అది ఇంపార్టెంట్.
ఏవి ఒప్పని తేలితే ఇద్దరు స్వీకరిస్తారు, ఏవి తప్పని తేలితే ఇద్దరు వదిలేస్తారు, ఇంకా ఏమి తేలకుండా ఉంటాయో పరిశీలనలో పెడతారు. అది దాని కంటిన్యూషన్.
ఇంకొక చిన్న పాయింట్ ఉంది సార్. మొట్టమొదటి ఆయన బైబిల్ నుంచి బయటకు వచ్చేస్తారు. ఒక్క తప్పున దైవ గ్రంథం కాదని అయిపోయిందిగా.
అది ఆల్రెడీ ప్రకటించాడు.
అది అయిపోయినాక నెక్స్ట్ మనం ఏం చేస్తామన్నాము, బైబిల్ని అసలు మొత్తం సమాజంలో ఉందా అని వదిలిపెట్టము. ఆయన నేను కూడా బైబిల్ని పట్టుకొని ఉంటాం అప్పుడు కూడా. ఇదిగో మా విచారణలో ఇన్ని తప్పులను తేలినాయి, ఇన్ని ఒప్పులను తేలినాయి, ఇన్ని అనిర్ధారితాలను తేలినాయి అని ఇద్దరం చెప్తాం.
సార్ నాయక్ గారు, నాయక్ గారు.
సార్, ఇప్పుడు వీళ్ళు ఇరువురి యొక్క వాదనలన్నీ విన్న తర్వాత నాకు వచ్చిన ఆలోచన, నా సలహా ఏంటంటే 100 రూపీస్ బాండ్ పేపర్ తెచ్చి ఇప్పుడు ఈ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో అంటే నిర్ధారణ అయినవి ఇట్లా ఏవైతే స్వీకరిస్తామన్నారో అది పేపర్ మీద రాసుకోవాలి ఒకటి.
ఇప్పటికే అప్పటి మా కరెక్ట్
రెండవది ఇందులో ఉన్నటువంటి ఇవి చాలా ఇంపార్టెంట్, దీని ప్రకారంగానే చర్చ ప్రక్రియ అనేది అదంతా జరగాలి. తర్వాత అది కూడా 100 రూపీస్ పేపర్లోనే పాయింట్ వైజ్గా, అంటే ఇవన్నీ అందులో రాయని అవసరం లేదు, దీన్ని ఫాలో కావాలని చెప్పేసి అందులో మెన్షన్ చేసి కోడ్ చేస్తే సరిపోతుంది.
అంతే.
తర్వాత మూడో పాయింట్ ఏంటంటే మెయిన్ అంటే ఈ చర్చ జరగడానికి కావాల్సినటువంటి ఫైనాన్షియల్ మ్యాటర్, అది కూడా మీరు ఇరువురు ఎట్లా చేసుకోవాలనుకుంటారు, ఎవరి దారిలో చూసుకోవాలనుకుంటారా, మరి ఎవరి దారిలో చూసుకోవాలనుకుంటే మరి ఎక్కడ చూసుకుంటారు, అది కూడా ఇప్పుడు ఇక్కడ కూర్చోవాలంటే ఆ రోజు విజయవాడలో అంటే బహుశా మీరే పెట్టుకున్నట్టుంది అకామిడేషన్ అంతా, ఇక్కడ కాబట్టి దేవసహాయం గారు పట్టుకున్నట్టుంది. మరి అట్లాగే రేపు ఆ కార్యక్రమానికి కూడా మీరు ఎట్లా చేయాలనుకుంటారు ఆ విషయాలు కూడా కొంచెం, ఆ విషయాలు కూడా మీరు దాని విషయంలో ఇప్పుడు డిస్కషన్ చేసుకుంటారా, ఫోన్లో మేము మాట్లాడుకుంటాం తర్వాత అనుకుంటారా, అది మీ ఇష్టం. అయితే ఇప్పుడు చేయాల్సిన పనులు ఏంటంటే ఈ దీని ప్రకారంగా ఈరోజు ఈ రకంగా జరిగింది, మేము ఈ రకమైనటువంటి ఒప్పందం చేసుకోవడం జరిగింది, వారు బైబిల్లో ఒక తప్పు కూడా లేదని నిరూపించిన పక్షంలో నేను బైబిల్ నిజమైన దైవ గ్రంథం అని చెప్పి దాన్ని ప్రచారం చేయడానికి నేను సిద్ధమని మీరు చెప్పిన విషయం అందులో రాస్తూ, ఒకవేళ ఈయన నిరూపించని పక్షంలో బైబిల్ గ్రంథం తప్పని ఈయన ఒప్పుకున్న సమయంలో ఒక ప్రశ్న కూడా సరి అయినటువంటి, అంటే 100 చెప్పి ఒకటి పోయినా కూడా అటువంటి పక్షంలో ఈయన కూడా ఈ బైబిల్ గ్రంథాన్ని వదిలిపెట్టి మీరు చెప్పినట్టుగా వదిలిపెట్టేసి ఆయన అభిప్రాయం, ఆయన వ్యక్తిగత బయటికి రావాలి, ఆ
దాంట్లో రాస్తాం. ఏం బైబిల్ని విడిచిపెట్టి బయటికి రావాలి, ఏది తేలితే అది చెప్పాలి,
ఒక మాట చెప్తాను.
కండిషన్ అందులో రాసుకొని ఈరోజు సో అండ్ సో ఇంతమంది మందిలో జరిగిందని చెప్పేసి ఒక అగ్రిమెంట్ పెట్టుకుంటే అది బెస్ట్.
ఫైనల్ అది అది జరగాలండి. ఇప్పుడు
తర్వాత జడ్జెస్ విషయంలో ముగ్గురు జడ్జెస్ అని డిసైడ్ అయ్యారు. ఈ జడ్జెస్ విషయంలో కూడా మీరు ఆలోచించి ఫోన్లో సంప్రదించి ఎవరిని పెట్టుకోవాలి, ఎట్లా పెట్టుకోవాలి అనేది అప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
అదే దీంట్లో రాద్దాం. అది జడ్జెస్ ఎవరనే విషయం మాత్రం కొద్దిగా టైం పరిశీలనకు అవసరం ఉంది కనుక అది మనం అనుకొని భవిష్యత్తులో వీలైనంత త్వరలో అది ఎంపిక చేసుకోవాలని తీర్మానించటం అయింది.
దీంట్లో పేర్లు ఎవరనే విషయం పెండింగ్లో.
దీంట్లో రాశాను.
ఇది నా ఆలోచనలు, సూచనలు. ఇక ముందు దీన్ని ఇంకా పొడిగించకండి, ఇంకా ఏం విషయాలు ప్రస్తావించి అనవసరంగా టాక్ టైం సమయం వేస్ట్ చేయకండి. సార్ కూడా పోయే సమయం వచ్చింది, ఆయనకు టైం దగ్గర పడి 3:45 అవుతుంది.
సార్ డాక్టర్ గారు
మీరు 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 మాట్లాడతారా?
లక్ష్మీపతి గారు చిన్న క్లారిఫికేషన్.
చెప్పండి.
బైబిల్ని స్వీకరించడం అంటే బైబిల్ బాప్తిస్మం తీసుకుని స్వీకరించడమేనా?
అంతే కదా,
నేను చెప్పవలసింది అది, వారుగా చెప్పవలసింది.
సిద్ధాంతమే అది కదా,
నేను అడగటం ఆయన అడిగారు.
దేవసహాయం గారు ఈ విషయంలో నన్ను మేల్కొల్పిన వ్యక్తిగా ఆయన నుంచి క్రైస్తవాన్ని స్వీకరించి ఆయన మార్గంలో బైబిల్ ప్రచారం చేస్తాను.
అంతే అంతే.
That is my stand.
Very good, very good.
నేను బైబిల్లో 274 ఈ క్వశ్చన్స్ మీద ఒక్క క్వశ్చన్ను నేను తప్పని రైట్ అని నిరూపించలేక తప్పని వీగిపోయిన పక్షంలో వెంటనే బైబిల్ని విడిచిపెట్టి, క్రిస్టియన్స్ విడిచిపెట్టి సత్యాన్వేషణ మండలిలో సభ్యులైపోయి తిరుపతిలో BRM board తీసి సత్యాన్వేషణ మండలి బోర్డు పబ్లిక్లో పెడతాను. ఇది నా కమిట్మెంట్. ఇందులో తిరుగు లేదు. కావాలంటే వీడియో కూడా పెట్టి చూడండి, ఇందులో తిరుగు ఒక్కటి. ఇది చాలా సాహసంతో కూడింది. మీరు మరి చిన్నగా కనపడుతుందేమో, ఎందుకంటే చిన్నది కాదు ఇది, చాలా ఇది ఎందుకంటే అది చాలా చిన్నది కాదు ఇది.
Yes, చిన్నది కాదు, మీరు చాలా కమిట్మెంట్ ఉన్న మనిషిని నాకు తెలుస్తుంది.
ఒకవేళ ఇప్పుడు నేను చిన్నగా అయితే సార్ గురించి నవ్వినా కూడా చాలా ప్రాణప్రదంగా చూసుకునేది ఇది, చిన్నది కాదు. ఎందుకంటే ఇప్పుడు మొత్తానికి కత్తి మీద సామి ఇది. ప్రశ్నించే పక్షం కంటే ప్రతిపాదిత పక్షం అనేది కత్తి మీద సామి అంటే ఎంత కమిట్మెంట్తో ముందుకు వచ్చానో మీరు ఆలోచించండి.
100% మిత్రమా, బరువంతా మీదే.
దీని మీద మహామహులు చాలా మంది గొప్పలు ఉన్నారు, మాకంటే మీలాంటి పెద్ద పెద్ద వయసులు ఉన్నారు. వాళ్ళు కూడా దీని మీద నోరు మెదపలేదు. కానీ ఎందుకు దాని మీద వేసుకుని వచ్చామంటే బైబిల్ మీద ఉన్నటువంటి మీరు నమ్మకాలు విశ్వాసాలు కాదు కాబట్టి మా యొక్క మీరు ఏదనుకుంటారో మీ భాషలో మీరు ఏదనుకోండి,
లేలే, నేను చెప్తా word real faith,
Dedication, dedication.
అది రియల్ ఫెయిత్, అది confident.
real confidence, అది దానికి అర్థం.
ఇందులో ఒకటి ఏంటంటే సత్యం కోసం ప్రాణం పెట్టే తత్వం. బైబిల్ అసత్యం అని తేలినప్పుడు ఒక్క క్షణం కూడా తన దగ్గర ఉండవు. అందరి ముందు వీడియో ముఖంగానే బైబిల్ పక్కకు తోసి మొత్తం రాసిన పుస్తకాలన్నీ ఆ పెట్టిన మొత్తం ఏవైతే సోషల్ మీడియాలో వీడియోలు బైబిల్ పక్షాన్ని అప్లోడ్ చేశారు ఇంతవరకు మొత్తం అన్ని డిలీట్ అయిపోయి, ఏమండి సత్యాన్వేషణ మండలి నియమ నిబంధనలతో కూడా ఉండే ఆ పుస్తకాన్ని నెత్తిన పెట్టుకుని అందరి ముందు ఆ క్షణం వెనకబడి వెళ్ళిపోతారు. సత్యాన్వేషణ మండలి వెనక రాగానే ఇక్కడ బోర్డు మారుతుంది. ఇది పక్క నా కమిట్మెంట్. మళ్ళీ దేవసాయం నేను BRM తరఫున ఇస్తున్న కమిట్మెంట్ ఇది. సత్యాన్వేషణ మండలి వారు ఇచ్చిన కమిట్మెంట్ గొప్పది. ఇది మీరు సాహసం అని చెప్తున్నాను, ఇది చాలా సాహసంతో కూడింది, చిన్నది కాదు
కరెక్టే.
Yes Brahma Reddy గారు
ఇది.
కానీ ఇరువురు కూడా సత్యం దగ్గరికి వస్తున్నారు కనుక ఇరువురు కలిపి సత్యాన్ని గెలిపిస్తున్నారు. అంతే, ఎవరు ఓడిపోవటం లేదు.
ఖచ్చితంగా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా.
ఇక కానిచ్చండి, మనం రిటర్న్లోకి వచ్చేయాలి. మీరు చెప్పండి సార్.
చెప్పండి సార్.
ఇప్పుడు ఒక రెండు మాటల్లో నేను పోబోయే ముందు నా కామెంట్స్. మొన్న విజయవాడ మీటింగ్ అయిన తర్వాత ఈరోజు కూడా ఈ మీటింగ్ పూర్తయిద్దని నమ్మకం నాకు కలగల, విజయవాడలో కలగల
నాకు అలాగే ఉండే
కదా. ఈరోజు నా టైం 4 లోపల 3:30 లోపలే మీరు కంక్లూజన్కి రావడం అనేది మీ రెండు పక్షాలు, ముఖ్యంగా మీ ఇద్దరిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మేము పార్టిసిపేట్ చేసినందుకు గాను ఒక ప్రయోజనకరమైన కంక్లూజన్కి రాగలిగినాం అనే ఒక విశ్వాసం నాకు కూడా కలిగింది. మీకు తోడ్పాటు ఏ రూపంలో మేము భవిష్యత్తులో ఇవ్వాల్సి వచ్చినా మీ చర్చోపచర్చల్లో నా వైపున సిద్ధంగా ఉంటాం, మా వేదిక వైపున సిద్ధంగా ఉంటాం. నేను నా వరకు ఈ రెండు రోజులు కూడా ట్రూ న్యూట్రల్గానే నేను బిహేవ్ చేస్తాను. నా యొక్క సొంత భావాల గురించి నేను ఇక్కడ ఎక్స్ప్రెస్ చేయలేదు, అవసరం కూడా లేదు. నేను ఇక్కడ మీ ఇద్దరికి సంధానకర్తగా ఉండటమే మా పాత్ర, మా ముగ్గురు పాత్ర కూడా అలాంటిది. ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే, జడ్జిలు ఎవరు పేర్లు అనేది మీరు క్షణాల మీద నిర్ణయించలేరు. అదొక్కటి అటు నుంచి మీరు కన్సల్ట్ చేసుకోండి. ఇందులో మీరు యాక్సెప్ట్ చేసిన నియమ నిబంధనలన్నింటినీ మీరు ఏమైతే ఓకే అనుకున్నారో అవి మొత్తం వారు చెప్పిన డాక్యుమెంట్ మీద పెట్టండి. ఫైనల్గా కంక్లూజన్ వస్తే ఏం చేయాలనుకుంటున్నారో అది కూడా పేపర్ మీద పెట్టండి. మీ ఇద్దరు సంతకాలు చేసుకోండి, చెరొకటి ఒరిజినల్ కాపీ పెట్టుకోండి. తర్వాత ఆర్థిక పరమైన అంటున్నారు, ఇది చాలా ఇంట్రెస్టింగ్ చర్చ, మొత్తం దేశమంతా మీకోసం చూస్తుంటుంది ఈ చర్చ కోసం.
అవును,
ఇందులో ఫలితం గురించి మీరు ఆలోచించకండి, కానీ ఈ చర్చకు మీరు దిగడము, సత్య నిర్ధారణ చేయటం అనేది చాలా సాహసమైనటువంటి కార్యక్రమం. ఖచ్చితంగా కొన్ని టీవీ ఛానల్స్ దీని మీద చాలా ఇంట్రెస్ట్ చూపుతాయి, వాళ్ళకి కూడా చాలా రేటింగ్ వస్తుంది దీనివలన. అందువల్ల మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే కొన్ని ఛానల్స్ మీకు ఎక్కువ ఖర్చు పెట్టించకుండానే మీకు సహాయపడతాయి. వాడికి వచ్చే రేటింగ్ వాడు చూసుకుంటాడు, వాడి బిజినెస్ వాడిది. మనకేంటంటే ఒక మంచి విషయం జనంలోకి పోవడం అనేది మీ దృష్టిలో ఉంటుంది. ఇప్పుడు పెట్టిన ఈ ఖర్చులు చిన్న ఖర్చులు, అక్కడ హోస్టింగ్ చేసేది, ఇక్కడ హోస్టింగ్ చేసేది.
అది చాలా పెద్ద ఖర్చు.
రేపు అది నిజంగా మీరంతా మీరుగా ఛానల్కి ఇస్తే చాలా ఖర్చు అవుతుంది. వాళ్ళు ముందుకొచ్చి తీసుకుంటారు అనేది నాకున్న అంచనా. మా వైపు నుంచి ఏమైనా ఒకటి రెండు ఛానల్స్ని కాంటాక్ట్ చేసి ఫెసిలిటేట్ చేయడానికి కూడా మా వైపు ప్రయత్నం చేస్తాం. మీరంతా రెడీ చేసుకున్న తర్వాత మాట్లాడదాం.
తప్పనిసరిగా చేయండి సార్, అలా ఏమైనా ఉన్నట్లయితే.
మన మిత్రులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ముందైతే మీరు ఒక అగ్రిమెంటు, ఇప్పుడు నేను వెళ్ళినా కూడా ఇబ్బంది ఏం లేదు, ఆల్రెడీ అంతా కంక్లూజన్ అయిపోయింది కాబట్టి చర్చ అంతా, నేను లేకపోయినా వచ్చే నష్టమేం లేదు. మీరు కూర్చొని తాపీగా అవన్నీ ఈ అగ్రిమెంట్ మీద ఏమేమి రావాలో, ఈ పాయింట్ రావాలనుకున్న తర్వాత ఒకరు తయారు చేయండి, మీరు ఒకరికొకరు షేర్ చేసుకొని ఓకే చేసుకున్న తర్వాత బాండ్ పేపర్ మీద ఇంప్రెస్ చేసి మీరు సంతకాలు పెట్టేసుకుంటే ఇక నెక్స్ట్ జరగాల్సిన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అది నా అభిప్రాయం.
Thank you sir, thank you very much. చాలా మంచి మాట కూడా చెప్పారు. దీనికి సంబంధించి ఏదైనా కూడా మా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటారు.
మా వైపు నుంచి మేము చేయగలిగే ఖచ్చితంగా చేస్తాం.
మీ సహాయ సహకారాలను తప్పనిసరిగా మేము మీ సహాయ సహకారాలు తీసుకుంటాం. మరి సత్యావిష్కరణ ఉద్దేశంతో చేస్తున్నాం కాబట్టి అందరూ కూడా సహకరించండి. దీన్ని తప్పనిసరిగా సమాజం ముందుకు తీసుకెళ్తాం.
నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఈ ముగ్గురు న్యాయమూర్తులు అనేది ఇది ఏంటి సార్? మళ్ళీ నిదానంగా దీని మీద వచ్చేద్దాం.
నిదానంగా వెతకాలి. వెతికింది మన రెండు పార్టీలకి ఆమోదయోగ్యంగా కొద్దిగా రిస్క్ వర్క్ జాగ్రత్తగా వెతకాలి.
ఆమోదయోగ్యంగా ఉండాలి.
చూద్దాం మనం ఎట్లా వెతుకుదాం, ఏ సైడ్ నుంచి తీసుకుందాము. అట్లాగా మీకు తెలిసినటువంటి రిటైర్డ్ జడ్జెస్లో ఎవరన్నా న్యూట్రల్గా ఉండే వ్యక్తులు ఉన్నారా, అట్లా మీ సజెషన్. అట్లాగే మనకి లా కాలేజీ వాళ్ళు మాకు ఫ్రెండ్ సర్కిల్ ఉంది, లా లీగల్ వింగ్ కూడా, వాళ్ళని కూడా న్యూట్రల్గా ఉండే వ్యక్తులు ఎవరు ఉన్నారేమో వెతుకుదాం. వెతికి ఉమ్మడిగానే వెతికి ఆ స్థానానికి న్యాయం చేసే వ్యక్తులను ఎంపిక చేసుకుందాం.
రిటైర్డ్ జడ్జెస్ ఉన్నారు కానీ మీరు చెప్పినట్లు న్యూట్రల్గా.
మిగతా అన్నీ మనము చేద్దాము.
ఇవాళ లక్ష్మీపతి గారు ఉండడం కూడా త్వర త్వరగా పూర్తవడానికి ఆయన కూడా కార్యక్రమ ప్రయాకులు, వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
ఓకే మిత్రులారా, డ్రాఫ్టింగ్ అనేది మనం పెట్టేద్దామండి.
లక్ష్మీప్రసాద్
డిటిపి తర్వాత చేసుకుందాం, పేపర్ మీద పెట్టి సైన్ చేసేసుకున్నాము, తర్వాత డిటిపి చేసుకుని దాని మీద మళ్ళీ రీసైన్ చేయడము చేసేయచ్చు.
పేపర్ మీద పెట్టి ఒకటే సైన్ చేసుకుని.
ముందర పెడితే మనకు అయిపోతుంది.
సో సభికులకందరికీ ధన్యవాదాలు.
బాగా చేశారు. లక్ష్మీప్రసాద్ గారు.
అందరూ సహకరించి నియమాలను పాటించడం వల్ల ఇది ఏదైతే అసంపూర్తిగా నిలిచిపోతుంది అనుకున్నారో అది సంపూర్ణం చేయగలిగే దానికి అందరూ దోహదపడినారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you అన్నాడు.
ఒక 1 minute
మేమంతా కలిసి మిమ్మల్ని అభినందిస్తాం.
సార్ సార్ లేదు సార్.
1 minute మీరు ఏమన్నా ఈ మొత్తం మీద ఏమన్నా చెప్పదలుచుకుంటే అట్లా చెప్పండి, వాయిస్ అది కూడా వస్తుంది అనుకుంటే.
అభినందిస్తాం.